Guntur జిల్లాలో మహిళల భద్రత కోసం ఎస్పీ సతీష్ కుమార్ త్రీ పాయింట్ ఫార్ములాను అమలు చేస్తున్నారు. ఆకతాయిల ఆట కట్టించడానికి డ్రోన్లు వినియోగించడం, శక్తి టీమ్స్తో క్షేత్రస్థాయిలో పర్యటించడం, ర్యాగింగ్, ఈవ్ టీజింగ్ అరికట్టడానికి ప్రత్యేక కమిటీల ఏర్పాటు, ఈ మూడు కార్యక్రమాలను అమలు చేస్తూ మహిళల భద్రతపై ప్రత్యేక దృష్టి సారించారు. ముఖ్యంగా డ్రోన్లను కాలేజీలు, రద్దీ సర్కిల్స్, ఓపెన్ ప్రాంతాల్లో మందుబాబుల ఆట కట్టించడానికి వినియోగిస్తున్నట్టు ఆయన తెలిపారు. కాలేజీలు వదిలిపెట్టిన తర్వాత విద్యార్థులు బయటకు వచ్చినప్పుడు ప్రత్యేకంగా శక్తి టీంలు అందుబాటులో ఉండేలా చూస్తున్నారు. దీంతో శక్తి టీమ్స్ను చూసి పోకిరీలు దూరంగా పారిపోతున్నారు. మరోవైపు కాలేజీల్లో ర్యాగింగ్, ఈవ్ టీజింగ్ అరికట్టడానికి కమిటీలను ఏర్పాటు చేస్తున్నారు. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే సమయానికి అన్ని కాలేజీల్లో ర్యాగింగ్పై ప్రత్యేక పోస్టర్లు పంపిణీ చేస్తున్నారు. అవగాహన కార్యక్రమాలను చేపట్టారు. అదేవిధంగా రైల్వే స్టేషన్స్, బస్టాండ్లలో ప్రత్యేక చెక్ పోస్టులు, అవుట్ పోస్టులు పెట్టి నిరంతరం మెన్ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. త్రీ పాయింట్ ఫార్ములాతో జిల్లాలో మహిళల పట్ల దాడులు, వేధింపులు తగ్గుముఖం పడతాయన్న ఆశాభావాన్ని ఎస్పీ వ్యక్తం చేశారు.